హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ వచ్చింది. ఈ రోజు అయితే బీరకాయలు మంచిగా వచ్చినాయి చూడండి. ఈరోజు బీరకాయలు ఉన్నాయి, ఇంకా బెండకాయలు, వంకాయలు, ఇంకా చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపుకుందాం. ఫస్ట్ అయితే బీరకాయలు తెంపుకుందామండి. చూడండి బీరకాయలు అయితే చాలా వచ్చినాయి, ఇక్కడ నుంచి వచ్చినాయి చూడండి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ ఇవన్నీ పిందెలు, ఈడ ఒక పిందె ఉంది, ఈడ కూడా ఉంది చూడండి. ఇక్కడ వరకు ఇక్కడ చూస్తారు కదా, ఈడొకటి, ఈడ, ఇవన్నీ పిందెలే చూడండి. చాలా బాగా వచ్చినాయి ఈసారి అయితే. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ వరకు ఉన్నాయి బీరకాయలు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామండి బీరకాయలు నుంచి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉందో బీరకాయ, సూపర్ ఉంది. ఇక్కడ పిందె లెక్క ఉందండి, ఇది వదిలేద్దాం. చూడండి బీరకాయ కింద పడ్డది, ఇది కూడా కట్ చేసుకుందామండి. ఇది పిందె లెక్క ఉందండి. ఇగో ఈడ కూడా పైన పిందె లెక్క ఉంది. ఇది ఇంకా రెడీ కానికి టైం పడుతుంది. ఇవన్నీ పిందెలు లెక్క ఉన్నాయి. ఇది ఒకటి కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి పిందెలు, ఇవన్నీ పిందెలే. ఇవన్నీ తర్వాత తెంపుకుందాం. మన గార్డెన్లో తేనెటీగలు అయితే విపరీతం వస్తున్నాయండి. ఇగో చూడండి తేనెటీగలు, చాలా తేనెటీగలు వస్తున్నాయండి. ఇగో ఇవన్నీ తేనెటీగలు, ఇగో మొత్తం విపరీతమైన తేనెటీగలు వస్తున్నాయండి. ఈ పువ్వులు వస్తున్నాయి కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చినందుకు ఏమో ఇగో చూపిస్తుంటే లేదు ఎగిరిపోతున్నాయి. ఇగో ఇగో చూస్తారు ఈ ఫ్లవర్కి ఎంత బాగుందో తేనెటీగ, దగ్గరికి చూపి చూడండి తేనెటీగ. ఇగో ఇవన్నీ తేనెటీగలే. ఇగో ఇక్కడ కూడా, ఇగో ఈ ఫ్లవర్ కూడా చూడండి, ఇగో ఈ ఫ్లవర్ కూడా చాలా తేనెటీగలు మంచిగా వచ్చి పాలినేషన్ చేస్తున్నాయండి మన గార్డెన్లో.
ఇంకా ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఇంకో మొక్క ఉందండి. ఈ మొక్కకు అంత బలంగా వస్తలేవు. ఈ సీడ్ వేరే సీడ్ అనమాట. చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇవి కూడా కట్ చేద్దాం. ఇంతకే ఆగిపోతున్నాయి అనమాట. అంటే ఇది నాటు రకం, చిన్న పొట్టి రకం అనమాట. ఇవి రెండే వచ్చినాయి చూడండి. బీరకాయలు అయితే మంచిగా వచ్చినాయి చూడండి. 1 కేజీ కేజీన్నర వరకు అయితే మన గార్డెన్లో బీరకాయలు వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఇంత పంట వచ్చినందుకు. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి, కొన్ని బెండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ వంకాయలు తెంపుకుందామండి. చూడండి వంకాయలు కొన్ని ఉన్నాయి, తెంపేద్దాం. చెట్టు అయితే చాలా బలంగా ఉంది. ఇప్పుడు పూతల మీద ఉందండి. ఈ పూతలన్నీ మంచిగా కాయలకైతే ఈ పూతలన్నీ రాలకుండా మంచిగా సక్సెస్ అయితే కాయలు అయితే మంచిగా వస్తాయి. ఇప్పుడు 4 వచ్చినాయి. వేరే మొక్కకు తెంపుకుందాం అండి. ఇది కూడా కొత్త మొక్క, పూతల మీద ఉందండి. ఎంత బలంగా పెరుగుతున్నాయో చూడండి మన గార్డెన్లో ఈ వంకాయ మొక్కలు అయితే. నీళ్లు రాకముందే ఇంత పెద్దగా అయినాయి. మిరప మొక్క చూడండి ఎంత బాగా వస్తుందో. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వస్తుంది. ఈ మధ్యలో క్యాబేజీ నాటుకున్న క్యాబేజీ కూడా బాగా వస్తుంది చూడండి. ఇది పూతల మీద ఉంది. ఇది పొడుగ్గు వస్తుంది అనమాట మిరపకాయలు. ఇక్కడ కొత్త మొక్కనండి నాటుకొని అయితే 40 డేస్ అవుతుంది. నేను చెప్పాను కదండి 40 డేస్కు పూత ఖాతా స్టార్ట్ అవుతుందని. చూడండి కొత్త మొక్క, కాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. 40 రోజులు అవుతుందండి. నేను ఆ రోజు నాటుకున్న వీడియో కూడా ఉంటుంది. 40 డేస్కు కరెక్ట్ పూత ఖాతాలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇది కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి పిందెలు, చాలా మంచిగా వచ్చినాయి చూడండి. ఈ పిందెలు తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇవి వేరే టైపు, అంటే మన సార్కలలోనే ఇంకా లైట్ సార్కల్ అనమాట ఇవి. మన గార్డెన్లో 4 రకాల వంకాయలు ఉన్నాయండి. ఈ సార్కల్ ఒకటి, మళ్ళీ మెరూన్ సార్కల్ రోజు హార్వెస్ట్ చేసుకుంటున్నా చూడండి, ఆ సార్కల్ ఒకటి, బ్లాక్ ఒకటి, ఈ కలర్ ఒకటి, 4 కలర్లు ఉన్నాయి. ఇంకో కలర్ కూడా ఉంది కానీ నా విత్తనాలకు వదిలేసినానండి నేను. అయితే ఇందులో ఇది ఒకటి రెడీ అయింది కదా, కట్ చేసుకున్నాము. ఇగో ఈ మొక్కకి బ్లాక్ వంకాయ అయిందండి. ఇగో బ్లాక్, ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి బ్లాక్ వంకాయ. ఈ తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం కొంచెం పెద్ద అయినాక. ఇక ఇవన్నీ ఇంకా పూతల మీద ఉన్నాయి, ఇవన్నీ పూతల మీద ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకా కాయలు మెల్లమెల్లగా పడుతున్నాయి. ఇక్కడ రెడీ అయింది చూడండి. ఇక్కడ కూడా బ్లాక్ 2 వంకాయలు రెడీ అయినాయి చూడండి. కొత్త మొక్కలు ఇవి.
ఇది కూడా బ్లాకే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒక్కటి వచ్చింది, ఇది ఇంకా కాలేదండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఇవి మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నాం, మళ్ళీ ఆడొకటి ఆడొకటి అయినాయి, ఇక తెంపేసుకుందాం. ఇంకా అక్కడ ఉన్నాయండి, తెంపుకుందాం రండి. ఉన్నాయండి ఈ చెట్టుకైతే మంచిగా అవుతున్నాయి. ఇప్పుడు కట్ చేద్దాం. స్టార్టింగ్లో అయితే అసలు ఈ చెట్టుకి ఒక్క కాయ కూడా కాయలేదండి. ఇప్పుడైతే చాలా బాగా వస్తుంది. ఈ వంకాయ మొక్కను అసలు తీసేద్దాం అనుకున్నా, తీసేద్దాం అనుకుని ఇక ఇట్లా తీసేస్తుంటే రాలేదండి. ఏళ్ళు బాగా లోపలికి వెళ్ళిపోయి రాలేదు, రాకుంటే వదిలేసిన అనమాట. ఇప్పుడు మంచిగా వస్తున్నాయి చూడండి తీయనందుకు. అంటే దేనికైనా కొంచెం టైం పడుతుంది అనమాట కుదురుకోవడానికి. చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయి వంకాయలు. చిన్న చిన్నవి ఉన్నాయి అయినా సరే తెంపేసుకుంటున్నానండి. మళ్ళీ పూత కాత వస్తుంది. అక్కడ కూడా ఒక చెట్టు ఉన్నాయండి. ఇక్కడ ఈ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో వంకాయ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో మొక్క ఉంది, సార్కల వంకాయ. చూడండి ఈ సార్కలు వేరు, రోజు తెంపుతున్నా కదండి, రోజు హార్వెస్ట్ చేసుకుంటున్నా కదా, ఈ సార్కలు వేరు. నేను స్టార్టింగ్లో కొత్త మొక్కకు తెంపుకున్నా కదా, అవి వేరనమాట. ఇది బ్లాక్. రౌండ్ వంకాయలలోనే చాలా రకాల వంకాయలు అయితే ఉన్నాయండి మన గార్డెన్లో. ఇంకా రకరకాలు కూడా బెంగళూరు వంకాయలు అని ఉంటాయి, అవి ఇంకా నేను నాటుకోలేదు, వీటికే ఎక్కువైనాయని వదిలేసినానండి. మళ్ళీ ఎప్పుడైనా నాటుకుందామని. చూడండి ఈ మొక్కకి ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇక్కడ చూడండి చిక్కుడు పూత. నేనైతే చాలా సార్లు చెప్తున్నా కదండి ఎంత వానం వస్తుందో, మంచిగా వస్తుంది. అందు గురించి ఈ చెట్టు కాడికి రాగానే ఈ చిక్కుడు చెట్టు చూపించాలనిపిస్తుంది నాకు. సూపర్ వస్తుందండి. ఈ పూత మొత్తం కాయలెక్క అవుతుంది, ఒక్క పూత కూడా రాలిపోతలేదు. చాలా బాగా వచ్చిందండి. ఇది పాత మొక్కలు అనమాట. పాత మొక్కలు మనము హార్వెస్ట్ చేసుకున్నాక ఇట్లా కొమ్మలు కట్ చేసుకున్నాక సైడ్ నుంచి ఇట్లా పిల్లకాయలు వచ్చి మంచిగా వస్తుంది చూడండి. మళ్ళీ పూత కాత అయితే సూపర్ వస్తుంది. అక్కడ కూడా ఉంది చూడండి, చాలా ఉన్నాయన్నమాట. అక్కడ ఒకటి ఉంది, అక్కడ చూడండి, అక్కడ ఒకటి, మళ్ళీ అటు సైడ్ ఒకటి. ఎంత బాగా వస్తున్నాయి పూతలు అయితే.
అంటే ఇట్లా హార్వెస్ట్ చేసుకుంటే పక్కకు కనిపిస్తుంటది కదండి, మంచిగా అనిపిస్తుంది, అందుకే చూపిస్తున్నా ఉట్టిగా మీకు. వంకాయలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. కలర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయి వంకాయలు. ఈ మొక్క కూడా తెంపుకుందాం. కొన్ని పిందెలు ఇట్లా పండు పడుతున్నాయండి, వాటర్ ఎక్కువైతున్నాయి చెట్లకి. వాటర్ ఎక్కువైతే కూడా ఆకులు పిందెలు ఇట్లా పండు లెక్క అయిపోయి రాలిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి కాయలు అయితే మంచిగా వస్తున్నాయి. చెట్టుకు గ్రీన్ వంకాయలు పండు అయిపోతున్నాయండి. ఇది విత్తనాలకు వదిలేద్దాం, ఎట్లాగో పండు అయిపోయింది కదా. మనం తెంపుకున్నా మొన్న హార్వెస్ట్ చేసుకున్నానండి, మళ్ళీ అది ఇట్లా మిస్ అయినట్టుంది, పచ్చగా అయిపోయింది, అంటే కలర్ వచ్చేసింది అనమాట, ముదిరిపోయింది అది. ఇవి బాగున్నాయి చూడండి వంకాయలు. ఈ గ్రీన్ కలర్ చెట్టుకు గ్రీన్ కలర్ వంకాయలు అసలు కనిపిస్తలేవండి, తప్పిపోతున్నాయి అన్నమాట. చాలా ఉన్నాయండి ఈ మొక్కకి, చూస్తే వెతికితే కనిపిస్తున్నాయి. ఈడ కూడా ఒకటి ఉంది. బుట్ట అయితే నిండిపోతుంది చూడండి. ఇగో ఈ చెట్టు కూడా ఉన్నాయి వంకాయలు, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇగో వంకాయలు ఇక్కడైతే పెద్ద సైజు ఉంది. ఇగో తెంపేద్దాం కూడా. మూడే రోజులైంది చూడండి. నేను పిందెలు పిందెలు కొంచెం మీడియం సైజు వదిలేసిన కదా, ఇవి రెడీ అయిపోయినాయి. ఇగో చూడండి, చూడండి మన గార్డెన్లో వంకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో. 3 రోజుల నాడే హార్వెస్ట్ చేసుకున్నా, అయినా కొంచెం పిందెలు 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 ఉన్నాయి వదిలేసిన కదా, అవి మంచిగా రెడీ అయ్యి ఇంత పంట వచ్చింది చూడండి. 2 కేజీల వరకు అయితే ఉన్నాయి వంకాయలు అయితే చాలా బాగున్నాయండి, లేతగా సూపర్ ఉన్నాయి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూడండి, మొగ్గలతో చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక కాయ చూడండి, ఇక్కడ ఒక కాయ ఉంది. ఇగో ఇక్కడ కూడా ఒకటి పిందెలు చాలా వచ్చినాయండి. ఇగో ఈడొకటి ఫ్లవర్, ఇక్కడ ఒకటి చూడండి ఎంత బాగుందో మన గార్డెన్లో. ఇక్కడ నుంచి వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడొకటి, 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 మళ్ళీ ఇక్కడ 2 ఉన్నాయి చూడండి ఇటు సైడ్. ఇక్కడ 3 ఉన్నాయి. ఇగో ఈడొకటి ఉంది, ఇక్కడొకటి ఉంది, ఇక్కడొకటి ఉంది. చాలా బాగా వస్తున్నాయండి మన గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ ఈసారి కూడా. చూడండి చాలా బాగా వస్తున్నాయి, కొమ్మ కొమ్మకి సూపర్ వస్తున్నాయి చూడండి. వీటికి మనము ఎలాంటి పోషకాలు ఇవ్వకుండా కూడా చాలా బాగా వస్తున్నాయండి మన గార్డెన్లో. ఇగో ఇక్కడ పశువుల ఎరువు ఇందులో వేసిన, అంటే ఇక్కడ ప్లేస్ లేదండి, నిండిపోయింది ఈ టబ్ అయితే, అసలు కొంచెం కూడా ప్లేస్ లేదు. వాటర్ పోస్తుంటే కూడా కింద పడిపోతున్నాయి, కష్టం అవుతుందండి. ఇది ఎట్లా చేయాలో అర్థమవుతలేదు. కంటైనర్లో కొంచెం మట్టి తక్కువ పోసేది ఉండే, ఎక్కువ పోసినందుకు అసలు వాటర్ పోస్తే కూడా కింద పడుతున్నాయి. అందు గురించి మెల్లమెల్లగా పోసుకుంటున్నా వాటరు. ఇట్లా పశువుల ఎరువు ఉంది కదండి, పశువుల ఎరువు ఇందులో ఒక చిన్న కంటైనర్లో వేసి వాటర్ పోస్తున్నా. మెల్లమెల్లగా దీనికి పోషకాలు అందుతాయనే ఉద్దేశంతో అట్లా పోస్తున్నానండి. ఇక్కడ కూడా కొంచెం కిచెన్ వేస్ట్ వేసిన ఉంటే, కిచెన్ వేస్ట్ ఇక మొత్తం ఇందులోనేమో కిచెన్ వేస్ట్ వేసిన ఉంటే వేసి వాటర్ పోసిన అనమాట. ఇట్లా ఏదో ఒకటి మనము మొక్కలకి ఇస్తూ ఉండాలన్నమాట. మొక్కలకి ఇస్తుంటే బలం వస్తుంది, బలం చాలా వస్తుంది. అంటే దీనికి ఎరువు వేసుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇట్లా నేను కంటైనర్లో వేసి ఇట్లా వాటర్ పోస్తే మెల్లగా మొక్క అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఈ గడ్డి కూడా తీసేయాలండి, ఈ గరక అదైతే తీయడానికి కూడా వస్తలేదు, ముళ్ళు గుచ్చుకుంటున్నాయని. ఇదండి ఈ గార్డెన్లో ఇప్పుడైతే ఆ ఫ్రూట్స్ అయితే రెడీ అయినాయి. ఈ సంవత్సరానికి మూడు సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి మనం. డ్రాగన్ ఫ్రూట్స్ 3 సార్లు వస్తాయి, 1 ఇయర్కి 3 టైమ్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు వస్తాయి, నవంబర్లో వస్తాయి, ఇంకొకసారి వస్తాయి అన్నమాట.
బెండకాయలు అయితే మళ్ళీ రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వస్తున్నాయి బెండకాయలు అయితే, సూపర్ వస్తున్నాయండి. ఇగో పైన మొత్తం చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి, అంతవరకు ఉన్నాయి చూడండి, సూపర్ వస్తున్నాయి. ఈ బెండకాయలు కట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో మొక్కలకి బెండకాయలు, చూస్తారు కదా. ఒక్క చెట్టుకు పావు కేజీ అన్ని వస్తున్నాయండి బెండకాయలు అయితే. చూడండి ఈ ఒక్క మొక్కకు ఈ ఒక్క కుండీలో ఇన్ని బెండకాయలు వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో, లేతగా సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో ఈ మొక్కకు కూడా ఉన్నాయండి, తెంపుకుందాం. ఈ మొక్కకు కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇట్లా వెంబడెంబడే బెండకాయలు కట్ చేసుకుంటే చాలా లేతగా సూపర్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని సీడ్స్ వేసుకోవాలండి. ఇక ఈ కొన్ని ఫీల్డ్ అయితే ఇవి అయిపోతాయి కదా, అయిపోయాయి కదా. మొన్న నేను ఒక్క కుండీలో నాటుకున్నా, ఇంకా కొన్ని కుండీలో నాటుకోవాలండి.
చూడాలి, కుండీలు రెడీగా లేవు. ఏమైనా క్యారెట్ ఉంది, క్యారెట్ హార్వెస్ట్ చేసుకొని కుండీలు ఖాళీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇట్లా గుత్తులు గుత్తులుగా వచ్చినాయో బెండకాయలు అయితే. ఇగో చూడండి, 3 మొక్కలకు ఇంచుమించు కేజీ అన్ని వచ్చినాయి. ఇగో ఈడ కూడా ఇంకో మొక్క ఉందండి, కట్ చేసుకుందాం. ఈ మొక్క కూడా ఉన్నాయి బాగానే. చూడండి బెండకాయలు ఎంత బాగా వచ్చినాయో. చూడండి బెండకాయలు అయితే వచ్చిన కాడికి 1 కేజీ వచ్చినాయి, లేతగా సూపర్ ఉన్నాయి చూడండి. ఇవైతే చాలా ఆరోగ్యంగా లేతగా గ్రీన్గా హెల్తీగా ఉన్నాయి, మంచిగా వచ్చినాయి. చాలు, ఇన్ని వచ్చినా మనకు ఇంటి పూర్తికి అయితే సరిపోతాయి కదండి. ఎక్కువ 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 వస్తే కూడా వేస్ట్ అవుతాయి కదా. మనకి ఇంటికి ఎన్ని కావాలో అన్ని మొక్కలు ఉంచుకున్నానండి నేను. ఇంకా ఇప్పుడు మనం కొన్ని దొండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. దొండకాయలు ఉన్నాయండి. ఈ చెట్టు అయితే ఇట్లా రెడ్గా అయిపోయి ఆకులన్నీ నల్లగా అయిపోయినాయి. ఇవన్నీ రాలిపోయినాక కొత్తగా చిగుర్లు వస్తాయి, అప్పుడు మళ్ళీ మంచిగా అవుతుందండి చెట్టు. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. కాయలు అయితే యథావిధిగా చాలా బాగా వస్తున్నాయి. చెట్టుతో నాకు సంబంధం లేదు, ఆకులతో సంబంధం లేదని కాయలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. చెట్టు ఎట్లయితే ఏమి, కాయలు అయితే తగ్గేదే లేదన్నట్టు వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఈ చెట్టు చూస్తే ఇన్ని కాయలు ఉన్నట్టు కూడా అనిపించలేదు కదండి, డల్ అయిపోయింది కదా చెట్టు. కాయలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. ఇగో
ఇదొకటి ఇదొకటి.
ఇది లేతగా ఉంది చూపి. ఎంత బాగున్నాయో దొండకాయలు.
మనము ఇట్లా లేత లేతగా ఉంటే మంచిగా ఫ్రై చేసుకొని మనము చపాతీల కన్నా రోటీలోకి, జొన్న రోటీలో కూడా తింటే చాలా బాగుంటాయండి. హెల్దీకి హెల్దీ, ఆరోగ్యానికి మంచి ఆరోగ్యంగా అంటే మనము జొన్న రొట్టెలో కూడా తింటే చాలా హెల్దీగా ఉంటుందండి. మన ఆరోగ్యం అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇది స్వచ్ఛమైన ఆర్గానిక్ కూరగాయలు కదా, అప్పటికప్పుడు కట్ చేసుకొని పోయి మనము వండుకొని తింటే సూపర్. మనం వంట చేసుకొని తింటే సూపర్ ఉంటుంది చూడండి. చాలా హెల్దీ అన్నమాట. చాలా వచ్చినాయి చూడండి ఇక్కడ దొండకాయలు. ఇగో అసలు నిజంగా ఎన్ని ఉన్నాయి అనిపించలేదండి, చూస్తుంటే మస్తు తెంపుతుంటే మస్తు వస్తున్నాయి. చాలా ఉన్నాయండి దొండకాయలు. ఇంకా అసలు నేను లేవనుకొని ఇవి ఏం హార్వెస్ట్ చేసుకోవద్దు అనుకున్నా, చూద్దామని వచ్చిన, వస్తే ఇన్ని గణం కనిపిస్తున్నాయి చూడండి. తెంపుతుంటేనే కనిపిస్తాయండి ఇవి, మనం ముట్టిగా చూస్తే కనిపించనే కనిపించవు. మనం హార్వెస్ట్ చేస్తుంటే ఒకటొకటి ఒకటొకటి మెల్లగా కనిపిస్తుంటాయి అన్నమాట.
రెండు
ఇగో ఈడ కూడా ఉంది,
గౌతలు.
ఇగో ఈడ ఒకటి ఉంది. చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో, ఎంత బాగా వచ్చినాయో దొండకాయలు, బెండకాయలు వచ్చినాయి. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయండి, మంచిగా అయినాయి చూడండి. కట్ చేద్దాం. ఇవి నల్ల మిరపకాయలు, అంటే డార్క్ గ్రీన్ అన్నమాట ఈ కలర్. మంచిగా వస్తుంది చూడండి, చెట్టు అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు మనం మిరపనాటు నాటుకున్నాం కదండి, ఇక అవి ఒక 40 డేస్లో రెడీ అయిపోతాయి. అప్పటి వరకు ఈ 2-3 మొక్కలు ఉన్నాయి కదా, అవి మనం సరిపెట్టుకోవాలి. ఇక ఇవి కారం బాగుంటాయండి చూడండి, ఎంతగానో బ్రాంచెస్ వచ్చినాయో చూస్తారు కదా మీ మొక్కకి. ఒకటే మొక్క అన్నమాట చూడండి. ఇక్కడ చూడండి మిరపకాయలు ఎంత బాగున్నాయో. ఇది తెంపుదాం. కొంచెం చెట్టుకు వాటర్ ఎక్కువైనాయండి, కొంచెం మిరప చెట్లకు నీళ్ళు తక్కువనే ఉండాలి. నేను రోజు సాయంత్రం పోస్తున్నా కదా, ఎక్కువైనట్టున్నాయి. కొంచెం చెట్టు ఎర్రగా అయిపోయింది అనమాట, ఎల్లో కలర్ వచ్చింది.
మిరపకాయలు తెంపాలంటే నా వల్ల అయిపోయింది. ఇక్కడ చూడండి బాగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి చూడండి. గులాబీ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయో, కలర్ఫుల్గా సూపర్ ఉన్నాయి చూడండి. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయి. ఇవి పెద్ద పెద్ద సైజు వస్తున్నాయండి, బలం లేక చిన్నగా అవుతున్నాయి ఫ్లవర్స్. ఇంత వెడల్పు అవుతున్నాయి ఈ మొక్కకైతే, చిన్నగా వస్తున్నాయి అనమాట. కానీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. రౌండ్ గ్రీన్ వంకాయలు అనమాట. చూడండి ఇది సీడ్స్కి అయితే రెడీ అయిపోయింది. ఇది విత్తనాలు చేసుకుందాం మనం. చూస్తారు కదా ఎన్ని వంకాయలు వచ్చినాయో. మళ్ళీ బెండకాయలు అండి, బెండకాయలు అయితే 1 కేజీ వరకు వచ్చినాయి. కొన్ని పచ్చిమిరపకాయలు, బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని దొండకాయలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్లో. కొన్ని కాయగూరలు అయినా కానీ హెల్తీగా మంచిగా వచ్చినాయండి. చూడండి మన గార్డెన్లో ఎంత మంచిగా వచ్చినాయో వంకాయలు కూడా. వంకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఈసారి చాలా రోజుల తర్వాత ఈ బీరకాయలు వచ్చినాయి మన గార్డెన్లో, ఎంతో ఆరోగ్యంగా వచ్చినాయండి, సూపర్ వస్తున్నాయి. బలం అయితే నేను మంచిగా ఇస్తున్నానండి. పశువుల ఎరువు, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ ద్రావణాలు, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్, ఇలా నేను ఏదో ఒకటి లిక్విడ్ ద్రావణాలు అయితే ఇస్తున్నా. బెండకాయలు కూడా 1 కేజీ వరకు వచ్చినాయండి. కొన్ని పచ్చిమిరపకాయలు, 1 కేజీ వరకు దొండకాయలు. 5 రకాలు కూరగాయలు అయితే మన గార్డెన్లో ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నా. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.